కూకట్పల్లి నియోజకవర్గం ఓల్డ్ బోయిన్పల్లి డివిజన్ పరిధిలో గల భవానీనగర్ నివాసులు శ్రీమతి సోమ వసంతకుమారి సోమ సురేందర్ నివాసంలో వారి ప్రథమ కుమారుడి పెళ్లి సందడి ప్రారంభమైంది. సోమ వసంతకుమారి సురేందర్ల ప్రథమ పుత్రుడు సాయి కిరణ్తో నాగారం నివాసులు శ్రీమతి పూజారి శారదాదేవి శేషు మాధవుల ప్రథమ కుమార్తె కుమారి నాగవైష్ణవి పెళ్లి నిశ్చితార్థం జరిగింది. అయితే ఈ నెల పద్నాలుగో తేదీ బుధవారం నాడు వేద పండితులచే నిర్ణయించిన కళ్యాణ మహోత్సవ కార్యక్రమాలు తూంకుంటలో గల జాన్వీ కన్వెన్షన్ సెంటర్లో జరుగుతుంది. అలాగే పద్దెనిమిదవ తేదీన ఆదివారం సాయంత్రం వేళ నాగారంలోని ల్యాండ్ మార్క్ కన్వెన్షన్లో రిసెప్షన్ కార్యక్రమాలు జరగనున్నాయని వసంతకుమారి సురేందర్లు వివరించారు. సూర్యచంద్రుల సాక్షిగా ముత్యాల పందిరిలో వేద మంత్రాలు చదువుగా మూడు ముళ్ల బంధంతో వెయ్యి జన్మల బంధంగా ఏడడుగులు నడవగా అంగరంగ వైభవంగా జరిగే వివాహానికి శతమానం భవతి అని దీవించి ముచ్చటైన జంటగా వర్ధిల్లామని ఆశీర్వదించాలని ఈ సందర్భంగా వసంతకుమారి సురేందర్ కోరారు. సకాలంలో బంధుమిత్రులు ఆహ్వానితులందరూ విచ్చేసి వధూవరులను ఆశీర్వదించాలని కూడా వారు కోరారు. సాయి కిరణ్ నాగవైష్ణవిదేవి వివాహ తదితర కార్యక్రమాలు విజయవంతంగా జరగాలని JLTV seven CEO Gavvala Srinivasulu మనసారా ఆ భగవంతుణ్ణి ప్రార్థించారు.